Mass Tv News కి స్వాగతం. విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం కారణంగా మూడు రోజులుగా పదిహేను గ్రామాలు అంధకారంలో మగ్గుతున్నాయి. శ్రీసత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలో ఈ పరిస్థితి నెలకొంది. మూడు రోజుల క్రితం కురిసిన భారీ వర్షానికి ముదిగుబ్బ మండలంలోని మల్లేపల్లి పంచాయతీలోని సుమారు పదిహేను గ్రామాలకు విద్యుత్ సరఫరా ఆగిపోయింది.
దీనిపై విద్యుత్ శాఖ అధికారులకు గ్రామస్తులు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోకపోవడంతో ఇవాళ మల్లేపల్లి సబ్ స్టేషన్ వద్ద గ్రామస్తులు నిరసనకు దిగారు. సబ్ స్టేషన్ కార్యాలయానికి తాళాలు వేసి విద్యుత్ శాఖ అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ తమ నిరసన తెలియజేశారు. మూడు రోజులుగా పదిహేను గ్రామాలు అంధకారంలో ఉన్న ఏ ఒక్క ప్రజాప్రతినిధి కూడా తమ గురించి పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాత్రిపూట గ్రామాల్లో అంధకారం నెలకొందని, పగటిపూట కనీసం తాగేందుకు నీరు కూడా లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలు, పశువులు తీవ్ర ఇబ్బందులకు ఎదుర్కొంటున్నట్లు వారు తెలిపారు. కనీసం జిల్లా ఉన్నతాధికారులైనా దీనిపై స్పందించి విద్యుత్ సరఫరా వచ్చేలాగా చూడాలని విజ్ఞప్తి చేశారు.
మల్లేపల్లి గ్రామ పంచాయతీ ప్రజలము ఎలక్ట్రికల్ బోర్డు వారికి చేయ విన్నపం ఏమనగా, మాకు శనివారం రోజు నైట్ నుంచి రాత్రి నైట్ పదకొండు గంటల నుంచి ఇంతవరకు కరెంట్ లేదు. తాగునీటి సమస్య ఎక్కువైపోయింది. చిన్నపిల్లలకు విష జ్వరాలు వస్తున్నాయి దోమల వలన. కనీసం పశువులకు కూడా ఇబ్బందిగా ఉంది. మేము ప్రజలు ఉండడమే గ్రామ పంచాయతీ నుండి ప్రజలు పశువులతో సమానం అయిపోయినది ఎలక్ట్రికల్ లేక కరెంట్ లేక. దయచేసి దయ ఉంచి డిఈ గారి చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
బీగాలే సబ్స్టేషన్ బీ
సబ్స్టేషన్ కూడా లాక్ చేసింది, లాక్ చేసినట్టు ఉండాలి.
లాక్ చేసాం మేము.
లాక్ చేసాం మేమే, ప్రజలు వచ్చి చేసినాం మేమే.
అన్న, మేము నేను వర్క్ ఫ్రమ్ జాబ్ చేస్తాను, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాం. మేము శనివారం నుంచి మాకు కరెంటు పవర్ సప్లై ఆగిపోయింది. మేము ఎవరికైనా ఫోన్ వీళ్ళకు ఎలక్ట్రి ఎలక్ట్రిషియన్ డిపార్ట్మెంట్కు హెల్పర్కు కానీ ఏఈ కానీ డీకి ఫోన్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ కావడం లేదు. ఏమన్నా మాట్లాడదాం అనుకున్నా మాకు కరెంటు మాకు పైనుంచి హెచ్ఆర్లు ఫోన్ చేసి ఏం కనెక్ట్ కావడం లేదు. ఓ పక్క వర్షాలు, విపరీతమైన వర్షాలు పడుతున్నాయి. కనీసం నీరు తాగడానికి నీళ్లు లేవు. మాకు ఏమైనా వినిపించుకుని ఎవరితో మాట్లాడదామని కనీసం ఎవరు రెస్పాండ్ కాదు. దయచేసి తొందరగా ఈ ఇష్యూను రిజాల్వ్ చేసి మనం కోరుతున్నాము.
పైన పైన ఫోటో.
నా గత మూడు
A E down down, A E down down, A E down down, A E down down.
నా నా మాకు కరెంటు గత మూడు రోజుల నుంచి మాకు కరెంటు వర్షాకాలం పోయింది పోయింది. కావున దయచేసి మేము మూడు రోజుల నుంచి వాళ్ళు బతిమాలతానే కూడా వాళ్ళు చూడటం లేదు. తాగే కూడా మాకు చేతి బోర్లు కూడా లేవు. దయచేసి మీరు స్పందించి, ఇది మూడు రోజులు అవుతుంది, వాళ్ళు స్పందన లేదు, ఏమి లేదు. మళ్ళీ కావాలంటారు, పుటాకులు అంటారు, నల్లమాడ అంటున్నారు. కావున దయచేసి మాకు ఎట్టి పరిస్థితుల్లోనూ మాకు కరెంటు తక్షణం మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. మాకు తాగేకైతే ఇంతవరకు ఇంత పిల్లలు నీళ్లు కూడా లేవు, బయట పోయేకి నీళ్లు లేవు. మూడు మల్లె మల్లేపల్లి పంచాయతీ, కొండగట్టపల్లి, తపిటోరపల్లి, ఇట్లా ఇటు ఇది ఒడ్డు కింద తాండా, మొత్తం పదహైదు గ్రామాలు, ఈ మొత్తం ముప్పై
పదహైదు గ్రామాలు.
ఈ సబ్ స్టేషన్ కింద ఉన్నాయి.
ఊర్లకు ఎక్కడే కానీ కరెంటు లేదు. మూడు రోజులు అయింది. దయ చెప్పుతా అంటే వాళ్ళ స్పందన లేదు. దయచేసి మాకు ఖచ్చితంగా కరెంటు రేపు కానీ నైట్ కానీ మాకు స్పందన ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. వీటికి దయచేసి మీడియా వాళ్ళు స్పందించినారు, ఇవాళ ఏం స్పందించారు కానీ ఇంతవరకు వీళ్ళు మాకు స్పందనే లేదు. దయచేసి మీడియా మీడియా ముఖంగా చెప్తున్నాము, మీరైనా మాకు ఏదో అక్కడ ఇక్కడ చెప్పి పై అధికారులకు పంపించి మా మళ్ళీ ఈ కరెంట్ ఇవ్వాలి ఇవ్వాలని మేము కోరుతున్నాం. మల్లేపల్లి పంచాయతీ తరఫున అందరం కోరుకుంటున్నాం ప్రజలు. ఏఈ కానీ ఏఈ కానీ ఫోన్ చేస్తే ఎప్పటికి చేస్తే సార్కి మళ్ళీ ఇప్పుడే చేస్తా ఫోన్ అంటే పెట్టేస్తున్నాడు. ఆయన మాకు ఎస్సీకి చేస్తే అతను మాకు స్పందనే ఫోన్ ఎత్తలేదు.
ఈ ఈ
ఇంకా మాకు సాధ్యం కాక దయచేసి మీడియా అతను స్పందించిన అతనికి ముట్టడిచ్చి పవర్ బీగాలు వేసిన.
బీగాలు వేసినాము, పౌర ముట్టడిచ్చి బీగాలు వేసినాము.
దయచేసి మీరు ఖచ్చితంగా ఈ రోజు మేమైతే రేపైతే ఇంకా ఇంకా ఎక్కువ జరుగుతుంది. ఈ రోజు దయచేసి మా తొమ్మిది గంటల కరెంట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
డి ఫోన్ ఎత్తలే అస్సలు. ఏ ఎత్తడు, డి ఎత్తడు, అస్సలు ఎవరే అధికారులు ఎత్తరు.
వచ్చి మీరన్నా యాడు మీరన్నా పండుకున్నారేమన్నా, మీరు టౌన్లో ఉండి మీకు తెలియలేదు, వచ్చి పల్లెలకు వచ్చి వచ్చి చూస్తే మీకే అర్థమవుతుంది.
బేగాడు పాల్గొడతాం మన మన చూడ.
వచ్చి పిల్ల జల్ల ఎట్లా గోడుగా అల్లా అల్లాడిపోతున్నారు జీవాలు. కానీ దయచేసి మీరు ఇది మీడియా మీడియా రూపంగానే మీరు పై వాళ్ళకి తెలియజేసి ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. రేపు ఈ రోజు అయితే ఈ రోజు రాకపోయినా రేపు మొత్తం మొత్తం సబ్స్టేజ్ మల్లికామల కానీ రోడ్డులోనే మొత్తం అందరూ ఆడ ధర్నా చేస్తాం.
మల్లేపల్లి గ్రామ పంచాయతీ ప్రజలకు చేయు విన్నపం ఏమనగా, ఎలక్ట్రల్ బోర్డు వారికి మాకు శనివారం నైట్ పదకొండు గంటలకు రైలు కట్ అయిపోయి ఇంతవరకు మాకు ఒక్క కనీసం పది మధ్యలో ఐదు నిమిషాలు కూడా కరెంట్ వచ్చింది దాఖలాలు లేవు. కానీ తాగునీటి సమస్యతో అల్లాడిపోతున్న ప్రజలు, పశువులు, చిన్నపిల్లలకు కరెంట్ లేక వాళ్ళకు విషజ్వరాలు రావడము దోమల వలన ఇవన్నీ సమస్య ఎక్కువైపోయింది. కనీసం మాకు ఎలక్ట్రికల్ కరెంటు వచ్చే చూసే నాథుడే లేడు ఎవడు కూడా. కనీసము ఏఈ కానీ డిఈ కానీ కనీసం కింద హెల్పర్లు కానీ ఎవరు కూడా స్పందించడం లేదు. ఇందుకు మల్లేపల్లి గ్రామ మేము పంచాయతీలో ఉన్నామా లేమో పశువులతో సమానంగా చూసినట్టుంది మీరు ఎలక్ట్రికల్ బోర్డు వాళ్ళు. కనీసం దయచేసి ఇప్పటికైనా మీరు స్పందించి మాకు కనీసం ఈరోజు నైట్కైనా కరెంటు వచ్చేట్టుగా చేయండి, లేకపోతే ధర్నా చేయగలం మేము. ముట్టడిచ్చినాము, ముట్టడిస్తాము. ఇంకా వచ్చి కనీసం ముదిగుబ్బ అంతలకు కూడా మొత్తం అనంతపురం సత్యసాయి జిల్లా పుట్టపర్తికి కూడా వస్తాము, కలెక్టర్ కూడా స్పందిస్తాము, కలెక్టర్ దగ్గరికి రమ్మని వస్తాము మేము ప్రజలమందరము.